SRK Bulls, hi Karthik.
Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలతో 37వ జాతీయ స్థాయి ఒంగోలు జాతి బల ప్రదర్శన కార్యక్రమం బాపట్ల జిల్లా పర్చూరు మండలం అన్నంబొట్లవారిపాలెం గ్రామం గోరంట్ల రత్తయ్య చౌదరి గారి ప్రాంగణంలో జరిగే జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. రేపు 10వ తేదీ నుంచి పోటీలు జరుగుతున్నాయి. 10వ తేదీ నిర్వహించే నాలుపళ్ళ విభాగం పోటీలు. ఆ నాలుపళ్ళ విభాగానికి మొదటి బహుమతిగా 30,116, రెండవ బహుమతిగా 20,116, మూడవ బహుమతిగా 18,116, నాలుగవ బహుమతిగా 15,116, ఐదవ బహుమతిగా 12,116, ఆరవ బహుమతిగా 10,116, ఏడవ బహుమతిగా 8,116, ఎనిమిదవ బహుమతిగా 5,116. మొత్తం ప్రతి సైజుకు 8 బహుమతులు. అలాగే సీనియర్స్ విభాగానికి 9 బహుమతులు. అలాగే పోటీ బండి న్యూ జూనియర్స్ విభాగానికి మొత్తం 10 ప్రైజులు ప్రకటించారండి. అలాగే 11వ తేదీ జరిగే ఆరుపళ్ళ విభాగానికి మొదటి బహుమతి 40,116, రెండవ బహుమతి 30,116, మూడవ బహుమతిగా 25,116, నాలుగవ బహుమతిగా 20,116, ఐదవ బహుమతిగా 15,116, ఆరవ బహుమతిగా 12,116, ఏడవ బహుమతిగా 9,116, ఎనిమిదవ బహుమతిగా 5,116. అలాగే 12వ తేదీ నిర్వహించే న్యూ కేటగిరీ విభాగం పోటీలు. ఆ న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా 50,116, రెండవ బహుమతిగా 40,116, మూడవ బహుమతిగా 30,116, నాలుగవ బహుమతిగా 22,116, ఐదవ బహుమతిగా 18,116, ఆరవ బహుమతిగా 15,116, ఏడవ బహుమతిగా 10,116, ఎనిమిదవ బహుమతిగా 8,116. మొత్తం 8 బహుమతులు ప్రకటించారు న్యూ కేటగిరీ విభాగానికి. అలాగే
లైటింగ్ సరిపోదా?
సరిపోతలే, సరిపోతలే.
రికార్డ్ అవుతుందా? ఈనాడు మడతలేదుగా. నీట్గా లేదు, నీట్గా.
గాలి మిషన్ కిట్టు పుట్లూరు హాయ్ అండి. నాగేంద్ర హాయ్ అన్న. శివనగర్ శివ గారు వస్తాయండి. ఏ సైజు వస్తాయో తెలియదు. అలాగే ఈ ఎల్లుండి నిర్వహించే 11వ తేదీ నిర్వహించే ఆరుపళ్ళ విభాగానికి వస్తున్నాయండి ఆర్కే బుల్స్. అలాగే న్యూ కేటగిరీ విభాగానికి వస్తున్నాయి, జూనియర్స్ విభాగానికి వస్తున్నాయి. లోడ్ కోట్ కాదండి, లైట్ కోట్, మధ్య రకం ఉంది కోటు. అలాగే 13వ తేదీ నిర్వహించే సబ్ జూనియర్స్ విభాగానికి మొత్తం 8 బహుమతులు ప్రకటించారండి. ఆ సబ్ జూనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా 55,116, రెండవ బహుమతిగా 45,116, మూడవ బహుమతిగా 35,116, నాలుగవ బహుమతిగా 25,116, ఐదవ బహుమతిగా 20,116, ఆరవ బహుమతిగా 15,116, ఏడవ బహుమతిగా 10,116, ఎనిమిదవ బహుమతిగా 8,116 అండి. మొత్తం 8 బహుమతులు ప్రకటించారు సబ్ జూనియర్స్ విభాగానికి. అలాగే 14వ తేదీ నిర్వహించే సీనియర్స్ విభాగం అండి. సీనియర్స్ విభాగం పోటీలు 14వ తేదీ. ఆ సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా మొత్తం 9 బహుమతులు ప్రకటించారు. సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా 1,116,000.
మొదటి బహుమతి. రెండవ బహుమతి 75,116, మూడవ బహుమతిగా 60,116, నాలుగవ బహుమతిగా 50,116, ఐదవ బహుమతిగా 40,116, ఆరవ బహుమతిగా 30,116, ఏడవ బహుమతిగా 20,116, ఎనిమిదవ బహుమతిగా 15,116, తొమ్మిదవ బహుమతిగా 10,116 అండి. మొత్తం 10 బహుమతులు ప్రకటించారు సీనియర్స్ విభాగానికి. అలాగే 15వ తేదీ నిర్వహించే జూనియర్స్ విభాగం అండి. జూనియర్స్ విభాగానికి మొత్తం 8 బహుమతులు ప్రకటించారు. మొదటి బహుమతిగా 70,116, రెండవ బహుమతిగా 55,116, మూడవ బహుమతిగా 45,116, నాలుగవ బహుమతిగా 35,116, ఆరవ బహుమతిగా ఐదవ బహుమతిగా 25,116, ఆరవ బహుమతిగా 15,116, ఏడవ బహుమతిగా 12,116, ఎనిమిదవ బహుమతిగా 10,116. మొత్తం 8 బహుమతులు ప్రకటించారు జూనియర్స్ విభాగానికి. అలాగే 16వ తేదీ నిర్వహించే పోలరాధ న్యూ జూనియర్స్ పూటీ బండి లాగుడు పోటీలు అండి. ఆ పోటీ లాగుడు బండి పోటీలకు బహుమతులు మొత్తం 10 ప్రైజులు ప్రకటించారు. మొదటి బహుమతిగా 25,116, రెండవ బహుమతిగా 20,116, మూడవ బహుమతిగా 15,116, నాలుగవ బహుమతిగా 12,116, ఐదవ బహుమతిగా 10,116, ఆరవ బహుమతిగా 8,116, ఏడవ బహుమతిగా 7,116, ఎనిమిదవ బహుమతిగా 6,116, తొమ్మిదవ బహుమతిగా 5,116, 10వ బహుమతిగా 4,116. మొత్తం న్యూ జూనియర్స్ విభాగానికి 10 బహుమతులు ప్రకటించారండి. వీలుపూరి నారాయణ, ఎవరు చూడమన్నారండి నీ ఛానల్? నా ఛానల్ వేస్ట్ ఛానల్ అయితే నిన్ను ఎవరు చూడమన్నారు? నిన్ను లైవ్ చూడమని చెప్పానా? కామెంట్ పెట్టేటప్పుడు కొద్దిగా చూసుకొని పెట్టండి. ఆర్కే బుల్స్ వస్తాయండి ఉపేంద్ర గారు. నరేష్ యాదవ్ గారు, రేపు 10వ తేదీ నుంచి పోటీలు ప్రారంభమవుతున్నాయండి ఇక్కడ. 10వ తేదీ నుంచి 16వ తేదీ వరకు మొత్తం 6 రోజులు పోటీలు నిర్వహిస్తున్నారు ఇక్కడ.
శివగారు ఓకే thanks అండి. సెకండ్ వీడియో తమ్ముడు తమ్ముడు లైట్ ఆన్ చేయి, లైట్ ఆన్ చేయి.
టెస్టింగ్ కొడుతున్నాడు.
బోరెడ్డి కేశవరెడ్డి బుల్స్ రావండి. సెకండ్ కోర్ట్ వీడియో అక్కడ ఎస్ఆర్కే బుల్స్ ఛానల్ లైవ్ అండి, మన ఛానల్ కాదు. అక్కడ డివిఆర్ బుల్స్ వస్తాయో రావో తెలియదండి మనకి. పెద్ద ఎల్లయ్య గారు
అదే అట్నా ఉంది కదా.
13వ తేదీ నుంచి అండి అవతల కోర్టు పోటీలు. మన ఛానల్ కదా లైవ్ అక్కడ SRK bull channel. Amar hi bro. పెద్ద ఎల్లయ్య గారు ఓకే thanks bro. PR వాళ్ళు వస్తారో లేదో తెలియదండి శ్రీరామ్ గారు. సింహ అయితే వస్తుందండి సీనియర్స్ విభాగానికి. శ్రీకాంత్ గారు ఆర్కే బుల్స్ వస్తున్నాయండి.
ఈ మళ్ళీ వైర్ తీసేసామా, ల్యాంపులు కట్టుకున్నావా,
దాన్ని బట్టి ఇటు తీసురా.
ఆడ బొమ్మ కట్టామా,
ఓకే బ్రో, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. రేపు జరిగే పోటీలు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది. కేటగిరీ కూడా వస్తాయండి. శ్రీకాంత్ రెడ్డి గారు ఆర్కే బుల్స్ అరపలు గిత్తలు, అలాగే న్యూ కేటగిరీ విభాగం గిత్తలు, జూనియర్స్ విభాగం, సీనియర్స్ విభాగం మొత్తం 4 జతలు వస్తున్నాయండి.
ఓకే ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి పేరు పేరున. శ్రీరామ్ గారు తెలియదండి మనకి. మణికంఠ గారు వస్తున్నారండి, వేమారెడ్డి యాంకర్ గారు.
నానా, ఆ పేసులు ఇప్పుడు మారితే అర్థమైద్ది నానా. సర్లేరా.
దీని వాడికి వేద్దాం.